Hello friends, N T R fans అందరికీ బ్యాడ్ న్యూస్. ఎందుకంటే ntr నటించిన Devara movie free release event అనేది రద్దయింది. అలాగే అక్కడ కూడా లాఠీ చార్జ్ జరిగినట్టు తెలుస్తుంది మనకి. ఆల్రెడీ మన ఛానల్లో ఒక రెండు వీడియో చేసాము, చూడండి. పైన ఐకార్డ్లో కానీ ఎండ్ స్క్రీన్లో కానీ ఇస్తాను. సో ntr ఫ్యాన్స్ సాధారణంగా చాలా ఓర్పుతో ఉంటారు. కాకుంటే ఈవెంట్లో మాత్రం కొద్దిగా ntr ఫ్యాన్సే తప్పు అంటున్నారు. కానీ చాలా మంది ఇప్పుడు వచ్చిన న్యూస్ ప్రకారం హోటల్ యాజమాన్యాలే అక్కడ టికెట్స్ అంటే పాసులు ఇచ్చారు కదా, ఆ పాసులు అనేది ఎక్కువ ఇచ్చారని చెప్పి చెప్తున్నారు. దాదాపు లక్ష మందికి పైనే పోయినారంట. సో ఆల్రెడీ మనకి యూట్యూబ్ ఛానల్లో న్యూస్ ఛానల్లో కూడా వచ్చింది. అక్కడ నాలుగు వేలకు మంది సరిపడే మంది మాత్రమే అక్కడ ఈవెంట్లో మాత్రమే ఉంటుందంట. నాలుగు వేలకు మంది మాత్రమే పడుతుందంట అది. సో వీళ్ళు మాత్రం దగ్గర దగ్గర ఇరవై ఐదు వేలు మందికి పైగానే పాసులు ఇచ్చారంట. అది ఎట్లా ఇచ్చారో మరి వాళ్ళకే అర్థం కావాలి, వాళ్ళకే తెలుసాలి. సో ఈ ఈవెంట్ అయితే రద్దు అయినందుకు ntr ఫ్యాన్స్ చాలా మంది అయితే బాధ అయితే చాలా బాధపడుతున్నారు, చాలా మంది బాధపడుతున్నారు. ఎందుకంటే ఈ ఈవెంట్ అనే దానికోసం ఎక్కడెక్కడ నలుమూలల ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నలుమూల జిల్లాల నుండి చాలా మంది పాపం దూరంగా ఛార్జీలు పెట్టుకొని వచ్చింటారు. వాళ్ళంతా ఎంతో ఆశగా ఎన్టీఆర్ని చూద్దామని చెప్పి ఎంతో ఆశతో వచ్చింటారు. సో ఈవెంట్ రద్దు కావడం అందరికీ చాలా బాధాకరం. త్వరలోనే నాకు తెలిసి ఇంకో పది పదిహేను నిమిషాల్లో ntr గారు ప్రెస్ మీట్ పెడతారని చెప్పి అప్పుడే నాకు కూడా న్యూస్ వచ్చింది. నాకు కూడా ఆ ఫోటోలు వచ్చినాయి కొన్ని, మీకు కుదిరితే లాస్ట్లో వేస్తాను, లేదంటే మన ఛానల్లో ఆల్రెడీ వీడియో చేశాను చూడండి, మీకు కూడా తెలుస్తుంది ఈవెంట్ ఎందుకు రద్దు అయింది అనేది. అలాగే లాఠీ చార్జ్ కూడా చేశారు అక్కడ చాలా మంది పాపం. చాలా మంది చాలా దూరాల నుంచి వస్తారు కాబట్టి నేనేం చెప్తున్నా అంటే పోయేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. ఎందుకంటే ఇట్లా దూరం పోయినప్పుడు ఇట్లా జరగడానికి జరిగితే మీ ఇంట్లో వాళ్ళు చాలా మంది మీకోసం ఎదురు చూస్తారు. ఎందుకంటే ప్రతిసారి మీకు ntr గారు చెప్పేది ఇదే, మీకు ఏదైనా జరగడానికి జరిగితే నేను బాధపడతాను, మీ ఇంట్లో వాళ్ళకన్నా నేను బాధపడతాను అని చెప్పి చెప్తుంటారు. కాబట్టి ఎప్పుడైనా కానీ మీరు వెళ్ళేటప్పుడు సో అక్కడ ఎన్ని పాసులు ఇచ్చినారు ఏం కదా చూసుకుని వెళ్ళండి. ఇప్పుడు చూడు అవమానం అంతా ఎవరికి, ఇది మీకు జరిగినా కూడా ఎన్టీఆర్కి జరిగినట్ల మీరు భావిస్తారు, ఎన్టీఆర్కి జరిగినా మీకు జరిగినట్ల మీరు భావిస్తారు. కాబట్టి మీరు ఎప్పుడైనా కానీ ఎప్పుడైనా కానీ చూసుకొని వెళ్ళండి. ఎందుకంటే ఇక్కడ టికెట్లు ఇంతమంది ఉంటే ఇంతమందికి అని చెప్పి వాళ్ళు ఇవ్వాలి, కానీ ఎక్కువ ఇచ్చినారు. సో మీరేమనుకుంటారు కింద కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను.